గుండె జారి కవిత. కొండవాలులో జారిపోయిన గుండె ఏ వాగులో కలిసిపోయిందో, దారిలో ఏ అడవిలో చిక్కుకుందో, ఎవరికి దొరికిందో, పూలగాలులు చూసి ఆగిపోయిందో, కలలు కంటూ కూర్చుందో, నింగివంక చూస్తోందో, తారలు లెక్కిస్తోందో, ఆ తారల వైపు సాగాలని విశ్వ ప్రయత్నం చేస్తోందో, సముద్రంలో కలిసి ఈ విశ్వంలో ఒక భాగమై శాశ్వతంగా మిగిలిపోవాలనుకుంటోందో, ఎక్కడైనా ఎప్పుడైనా మరో గుండె కనిపిస్తే మంచులా కరిగిపోతుందో, మంచుకొండలా గాంభీర్యం ఒలకపోస్తుందో, నదిలో పయనించే నావలో తాను ఓ బాటసారిలా సాగిపోతుందో, నది ఒడ్డున కనిపించిన పర్ణశాలలో మునీశ్వరునిలా తపమాచరిస్తుందో, చుట్టూ కనిపించే పక్షులను చూస్తూ బోసినవ్వులు చిందిస్తుందో, తాను ఒక విహంగంలా ఎగరాలని రెక్కలు విదిలిస్తుందో. అసలు ఈ గుండె గుండెలా ఉండకుండా జారిపోవడమేమిటి, ముల్లోకాలు విహరించటమేమిటి? Thanks for watching. మీకు దొరికితే తిరిగి పంపించండి సుమా.